గత రెండు రోజుల క్రితం ఎర్రమాడు గ్రామం చేలల్లో తప్పిపై దిక్కుతోచని తిరుగుతున్న ముగ్గురు పిల్లలు నాంచరమ్మ వెంకటేశ్వరమ్మ చెంచయ్యలను గ్రామ సర్పంచు వర్రా మోహన్ రావు పిల్లలను చేరదీసి వారికి ఆహారము చెప్పులు బట్టలు పెట్టి వారిని తిరుమూరు స్టేషన్ కి అప్పగించారు పిల్లలు వారి వివరాలు చెప్పలేకపోవడంతో ఎస్ఐ కేవీజీవి వారి వివరాలు సేకరించే క్రమంలో పిల్లలను స్థానిక పరిపూర్ణ ఆశ్రమం నిర్వాహకులు సిరికొండ నాగేశ్వరరావు అభికి ఫోన్ చేసి పరిపూర్ణ ఆశ్రమంలో ఉంచి వారి కుటుంబ సభ్యుల వివరాలు తెలుసుకున్నారు వారు కావలి దగ్గర కందుకూరు మండలం రామయ్యపట్నం అని వారి తల్లిదండ్రులు శ్రీను లచ్చం అని వివరాలు సేకరించి ఈరోజు వారికి పిల్లలను సురక్షితంగా అప్పగించడం జరిగింది కేవలం నలభై నలభై ఎనిమిది గంటల్లో పిల్లలను తల్లిదండ్రుల వద్దకు చేర్చిన కేబీజీబీని పలువురు అభినందించారు అందరికీ నమస్కారం మొన్న రెండు రోజుల క్రితం వాళ్ళ ఎల్లమోడ పొలాల్లో ముగ్గురు గొడవలు వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు ఊరి పేరు చదివి చనిపోవడం వల్ల పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని రెండు రోజులు కూడా పలుకున్న ఆశ్రమంలో ఉంచడం జరిగింది వాళ్ళ యొక్క భావాలను కూడా ఆశ్రమం వచ్చి చక్కగా చూస్తున్నారు అయితే వాళ్ళ తల్లిదండ్రులు సమాచారం అందుకుని వాళ్ళకి కావాలన్నా దగ్గర రామన్ బలం ఇక్కడ వాళ్ళు బయట వాళ్ళు బాత్రూమ్ పెట్టుకునే పెద్ద పంపించం చేస్తూ ఉంటారు దానిలో భాగంగా వీళ్ళు ఇప్పుడు బంధువులు ఇక్కడ ఉంటే ఇక్కడ పిల్లలు వచ్చి దాంట్లో దగ్గర పోయి ఎర్రమాలో పొలాల్లో ఉంటే రైతులు ఉన్న గ్రామ పంచాలను కూడా తీసుకొని పోలీసులు అప్పుడు చెప్పినట్లయితే వాళ్ళ యొక్క బాగులను చూసుకొని వాళ్ళ పేరెంట్స్కి సమాచారం ఇచ్చాను సమాచారం వచ్చే ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు వచ్చారు వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు చెప్తున్నాం కాబట్టి ఈ సమాచారాన్ని మీకు తెలిసినట్టుగా చాలామంది ప్రతి ఒక్కరిని పద్ధతులు గ్యాన్ని అందరూ కూడా బాగా స్పందించి వాళ్ళ తెలుసుకున్నారు ఎవరు ఎవరైనా అడిగారు నేను చేసిన సర్వీస్ కూడా బాగా కొట్టేయారు సందర్భంగా అందరూ కూడా వేరు వేరుగా ధన్యవాదాలు తెలిపేస్తాం ఎందుకంటే నేను ఫుడక్షన్ నా దగ్గర అప్పేస్తాం దీనిలో సాకరించిన అందరూ కూడా వేరు వేరే ధన్యవాదాలు తెలిపేస్తున్నాం థ్యాంక్ యూ